అమ్మ, ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు ఫోన్లలో సెర్చ్ చేసి వాళ్ళకి serial numbers 10 to 15 members మాత్రమే నిల్చోమని చెప్పండి. కొంచెం
పబ్లిక్ ఎవరున్నా కూర్చోండి కొంచెం దయచేసి.
ఉంటున్నాం. మళ్ళీ వీళ్ళు అక్కడ వెళ్ళంగానే అక్కడికి రావద్దు. అండ్ ఆల్రెడీ చెప్పినా ప్లీజ్ అప్లికెంట్స్ మాత్రమే రండి అంటే మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్ ని తీసుకొని వస్తున్నారు. దయచేసి కొంచెం అర్థం చేసుకోండి. బీసీ కార్పొరేషన్స్ కి దరఖాస్తుదారులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఈరోజు సాయంత్రం వరకు ఉంటుంది, మీకేం టెన్షన్ లేదు. కొంచెం కోఆపరేట్ చేయండి అని చెప్పి కోరుతున్నాం. అక్కడ నిల్చున్న వాళ్ళు కూడా ఒకరు ఒకరు మీరు కొంచెం లైన్ గా ఫామ్ అయ్యి ఇక్కడ వీళ్ళ కోసం మీకు సీరియల్ నెంబర్స్ వేసేసి ఇచ్చేస్తారు. దయచేసి ఒకటేసారి లేవకండి. అమ్మ, వార్డ్ ఆఫీసర్స్ లేడీస్ ఇంకెవరు లేరా? మన వాళ్ళు రమ్మని చెప్పండి.
శీలం రాజేందర్, చెంబు రాజ్ కుమార్, రాజ్ కుమార్.
నాకు ఇస్తారా ఒకటి ఫోటో?
ఎక్సెల్ షీట్ ఉంది కదా, you can search in phone also. ఇట్లాంటి ఇక్కడికి సిబ్బంది వాళ్ళు చెప్తే వినట్లేదు.
Counter.
Actually BC corporation Rajiv Yuva Vikasam దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో SC corporation, ST corporation, Christian corporation కంటే కూడా, మైనారిటీ కంటే కూడా మనకి దరఖాస్తుదారులు ఎక్కువ సంఖ్యలో, అందుకని చెప్పేసి ఈరోజు ఎక్కువ సంఖ్యలో రావడం జరిగింది. అయితే మేజర్ గా వీళ్ళని మేము అడుగుతుంది కూడా బేసిక్ క్వశ్చనరీనే అడుగుతున్నాం, వాళ్ళని ఎక్కువ అడిగేది లేదు. అయితే కొన్ని టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో సబ్జెక్ట్స్ వాటికి కొంతమంది సర్టిఫికెట్స్ పెట్టలేదు. సో అవి మేము ఇంకొకసారి కన్ఫర్మ్ చేసుకుంటున్నాం, ఆ ప్రొఫెషనల్ సర్టిఫికెట్స్ మీరు పెట్టినారా లేదా అని చెప్పేసి అడుగుతున్నాం. ఎందుకంటే బ్యాంక్స్ వన్స్ కన్సెంట్ ఇచ్చిన తర్వాత మనం డైరెక్ట్ లాస్ట్కి వచ్చిన తర్వాత బేసిక్ సర్టిఫికేట్ లేకపోతే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది కావద్దన్న ఉద్దేశం అదొకటి. అదర్ దాన్ that ఇంకా నిజంగా వాళ్ళ జీవనోపాధి ఏదైతే దాని మీద ఆధారపడి వాళ్ళు బతుకుతున్నారో నిజంగానే అది కరెక్టా కాదని చెప్పేసి కన్ఫర్మేషన్ కోసం ఆల్మోస్ట్ అన్ని ఇదివరకు మనకి ఇచ్చినారు. ఏదైనా అప్లికెంట్లు ఏదైనా మిస్ అయినప్పటికీ కూడా మేము వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. అట్లా ఈరోజు కలెక్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. బేసిక్గా మీకు ఈ సంఖ్య కనిపించడానికి ప్రధాన కారణం దరఖాస్తుదారుల సంఖ్య ఎక్కువ ఉండడం బీసీ కార్పొరేషన్. అయితే ఇంటర్వ్యూస్ లో మేము అడిగే బేసిక్ క్వశ్చన్ అవే అడుగుతున్నాం, మేజర్ గా ఈ మూడే అడుగు. బ్యాంకర్స్ రిప్రజెంటేటివ్స్ ఎందుకంటే పిల్లలు అంటే ఇప్పుడు 200-300 మెంబర్స్ ఉన్న కాడనేమో రిప్రజెంటేటివ్ ఒకరిని పంపిస్తున్నారు. మీరు JAGTIAL మున్సిపాలిటీనే మీరు తీసుకున్నట్లయితే వేల సంఖ్యలో అప్లికెంట్స్ ఉన్నారు. So they are unable to distribute representatives ని, అందుకని మీకు కనిపించట్లేదు. అయితే ఇక్కడ ఇంకో కన్ఫర్మేషన్ రిటర్న్ లో వాళ్ళు కన్సెంట్ ఇస్తున్నారు మనకి, ఈ పలానా అప్లికెంట్ కి మనం ఇవ్వచ్చా లేదన్న కన్సెంట్ మనం వాళ్ళ నుంచి తీసుకుంటాం. సిబిల్ స్కోర్ ఫస్ట్ లో ప్రాధాన్యం అన్నారు, తర్వాత దాన్ని మ్యాండేటరీ కాదని చెప్పడం జరిగింది. అయితే కన్సెంట్ కోసము వాళ్ళు బ్యాంకర్స్ దాన్ని వెరిఫై చేసుకుని వాళ్ళ క్రైటీరియా ఏది ఉందో దాని ప్రకారం మనకి రిటర్న్ లో ఇస్తారు. ఇంకా ఓరల్ చెప్పిన దానికంటే రిటర్న్ లో ఇచ్చింది ఇంకా ఎక్కువ వాల్యూ ఉంటుంది కాబట్టి we are considering that. మొత్తం మనకి టోటల్ గా వచ్చినటువంటి అప్లికేషన్స్ 6100 అయితే అందులో 50,000 ఏదైతే ఉందో ఈ 50,000కు అప్లై చేసుకున్న వాళ్ళని పక్కన పెడితే వచ్చినటువంటి 5600 ప్లస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం బ్యాంక్ కన్సెంట్ కి పంపించడం జరిగింది. ఆ దరఖాస్తుదారులలోనే ఇప్పుడున్న కార్పొరేషన్ల వారీగా వీళ్ళని ఇంటర్వ్యూస్ కి తీసుకోవడం జరుగుతుంది. అయితే వాళ్ళకి మేజర్ గా ఇక్కడ అది విషయం కాదు, ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి సర్టిఫికెట్స్ అప్పచెప్పని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇంకా అవకాశం ఉంది, మీరు మాకు తెచ్చియండి అని చెప్తున్నాం. ఎవరైతే నిజంగా ఆల్రెడీ ఒక ఎగ్జిస్టెన్స్ చిన్న షాప్ ఉండి ఎక్స్టెన్షన్ కోసం కోరుతున్నారో, నిజంగా ఇది లేకపోతే వాళ్ళకి జీవనోపాధి లేదని బాధపడుతున్నారో వాళ్ళని చెప్తే మనం రిమార్క్స్ లో నోట్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ మీరు అనుకోవచ్చు ఎందుకు వీళ్ళకి పదే పదే క్వశ్చన్స్ అడగట్లేదు అంటే ఆల్రెడీ వాళ్ళ దరఖాస్తులు మా దగ్గర ఉన్నాయి, వాళ్ళు పెట్టిన సర్టిఫికెట్స్ మాకు ఉన్నాయి, అందులో డౌట్ ఉన్న వాళ్ళకి we are asking basic question.